హాయ్ ఫ్రెండ్స్, welcome mana yaswanth channel. ఈరోజు మీకు మంచి వంటకంతో మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కమాన్ చూద్దాం. చూసారా, వీడియోలో చూపించాను. మొత్తం వీడియోలో వంట ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ఫైనల్ అవుట్పుట్ ఇది. ఇప్పుడు ప్రొసీజర్ అంతా మీకు చెప్తాను, స్టెప్ బై స్టెప్ మన గుడ్లు పులుసు ఎలా చేయాలి అనేది. Welcome. Hi friends, welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను గుడ్లు పులుసు చేసి చూపిస్తాను, ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ మనం గుడ్లు తీసుకుందాం. గుడ్లు తీసుకొని వేపుకుందాం. ఆయిల్ వేసుకున్నాను ముందే పాత్రలో. కొన్ని కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని వేపుకుందాం. ఫ్రెండ్స్, ముందు వీడియోస్ చూడకపోతే చూడండి. ఫస్ట్ ముందుగా నాకు ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నలుగురు రీచ్ అవుద్ది, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మీ సపోర్ట్ కావాలండి, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది అయితేనే నా ఛానల్ త్వరగా రీచ్ అవుద్ది అందరి దగ్గరికి వెళ్ళి. యూట్యూబ్ వాడు వాళ్ళు కూడా చేస్తూ ఉంటారండి, కానీ మీరు చేసేది వేరు, వాళ్ళు చేసేది వేరు కదా. కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత చింతపండు మొగ్గు, మన పసుపు, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు, కారం, అంతే. చూసారు కదా, ప్రొసీజర్ చూపిస్తాను చూడండి. చాలా ఈజీ, మీరు కూడా ట్రై చేయొచ్చు వంట రాని వాళ్ళు ఎవరైనా. ఇంకా ఆగనియండి, తీసేద్దాం ఫ్రెండ్స్. తీసి ఒక ప్లేట్లో ఉంచుకుందాం. మెంతులు యాడ్ చేసేద్దాం. కరివేపాకు కూడా యాడ్ చేసేద్దాం. పచ్చిమిర్చి యాడ్ చేసేద్దాం.
ఇంకొన్ని మనం ముందే చేసుకుని ఉంచుకున్నాను టమాటా ఉల్లిపాయ పేస్ట్ని. వాటిని లైట్గా వేపుకున్న తర్వాత పేస్ట్ చేసుకోవాలి. చల్లగైన తర్వాత ఈ ముద్దని యాడ్ చేద్దాం. మెయిన్ ఇవి ఉల్లిపాయ టమాటా పేస్ట్ లేకుండా అవ్వదు కదా, ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను నేను. దీన్ని కొద్దిసేపు వేపుకోవాలి మనం. వేపుకున్న తర్వాత మీకు తర్వాత ప్రొసీజర్ చెప్తాను. మనం దీన్ని బాగా వేపుకున్న తర్వాత మనం కారం ఒక స్పూను, ధనియా జీలకర్ర ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, తర్వాత ఉప్పు ఒక స్పూన్ వేసుకుందాం. చాలకపోతే లాస్ట్లో ఉప్పు యాడ్ చేసుకోవచ్చు మనం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లా ట్రావెలింగ్ గోవా వీడియోస్ పెడుతున్నాను. నేను సౌత్ గోవా వెళ్ళాను అన్ఎక్స్పెక్టెడ్గా. ఆ వీడియోస్ మీరు ఎంకరేజ్ చేయాల్సింది కోరుచున్నాను. వీడియోస్ చూసి ఎవరైనా కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నాకున్న చిన్న టైంలో, కొద్ది టైంలో నేను కవర్ చేశాను మంచి ప్లేస్లే. ఆల్రెడీ టూ వీడియోస్ అప్లోడ్ చేశాను చూడండి. ఒకటి ట్రైన్ జర్నీ పెట్టాను, అందులో Dudhsagar water falls highlight. Next వీడియోలో బిర్లా బిర్లా మందిరు, త్రీ బీచెస్ మీకు కవర్ చేశాను చూడండి. అందులో కూడా క్లారిటీగా చెప్పాను నీట్గా, మీకు వెళ్ళడానికి బాగుంటుంది. ఇంకా డీటెయిల్గా నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా టూర్ వెళ్ళినప్పుడు మీకు క్లారిటీగా నార్త్ గోవా మొత్తం గో గోవాలో ఉన్న గోవా అనుకుంటే మనం ఓన్లీ అది బీచ్లకి ప్రసిద్ధి అనుకుంటారు, కానీ పురాతనమైన చర్చిలు గుళ్ళు కూడా ఉన్నాయండి అక్కడ. అవి కూడా మీకు నేను తీసి చూపిస్తాను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. ఫ్రెండ్స్, మరోసారి మూత ముద్దాం, వేగంగా వేగుతుంది ఇదంతా. క్లోజ్ చేసి చూసాం ఫ్రెండ్స్, తీద్దాం, తీసి ఒకసారి కలుపుకుందాం. చూసారా, అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోని కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేద్దాం. చూసారా వీడియోలో చూడండి ఏటేటి యాడ్ చేస్తున్నాను.
ఉప్పు వేసాను, కారం ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను, ఒక ఇంకొక అర స్పూన్. ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తం. మెయిన్ ఈ పేస్టే, ఈ పేస్ట్లోనే ఉంది అసలైంది టేస్ట్ అంతా. ఇదే బాగా చేసుకోవాలి మీరు. మనం చింతపండు తీసుకొని జస్ట్ అలాగే నిమ్మకాయ చింతపండు తీసుకొని దాన్ని మగ్గు తీసుకొని పక్కన ఉంచుకోవాలి మనం. ఓకే, కొత్తిమీర యాడ్ చేసేద్దాం, గుడ్లు యాడ్ చేసేద్దాం. మనం వేసుకున్నాక గుడ్లు, ఆ గుడ్లను యాడ్ చేద్దాం. ఇప్పుడు చింతపండు ముగ్గు యాడ్ చేద్దాం మనం. ఇంకొన్ని ముందు కలుపుకొని ఉంచుకున్నాను కదా వాటిని. చూసారా, గుడ్లు పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీ, మీకు ముందు నుంచి చెప్తున్నాను కదా ప్రొసీజర్ అంతా స్టెప్ స్టెప్ బై స్టెప్. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాం. చిన్న బెల్లం కూడా యాడ్ చేసుకుందాం టేస్ట్ కోసం. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని కప్పేసి ఉంచుకుందాం. లాస్ట్లో దగ్గరకు వచ్చినప్పుడు కొత్తిమీర యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్ చూసారా, ఇలా ఉడుకుతూ ఉండాలన్నమాట. చూడండి, మళ్ళీ కప్పు ముక్కుతూ క్లోజ్ చేస్తున్నాం. ఇంకా దగ్గరికి కావాలి, అది కొద్ది దగ్గరికి కావాలి. ఫ్రెండ్స్ కొత్తిమీర యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్ మీకోసం నేను మంచి మంచి వంటలు చేసి చూపిస్తున్నాను. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రిప్షన్ మీరే పెంచాలి. వెయ్యి మంది అవ్వాలి. వెయ్యి మంది అయితే ఇంకా బాగా రీచ్ అవుద్ది ఛానల్. మీరే నాకు ఇప్పుడు సపోర్ట్ చేయాలి బాగా. ఫ్రెండ్స్ ఇది చూసారా, ఇది ఇంకా కొద్ది దగ్గరికి కావాలన్నమాట. దగ్గరికి అయిన తర్వాత మనం స్టవ్ ఆపేద్దాము. ఇప్పుడు కప్పు ఏమి వేయాల్సిన అవసరం లేదు, అలా దగ్గరికి అబ్జర్వ్ చేస్తూ ఉండాలి మనం.
ఫ్రెండ్స్, మీరే నాకు ఇప్పుడు అంతా సపోర్ట్ చేయాల్సిన టైము. ఎందుకంటే ఇప్పుడే నేను బాగా అందుకోవాలి. వీడియోస్ బాగా రీచ్ అవ్వాలంటే మీరు లైక్లు చేయాలి కంపల్సరీగా. లైక్ చేస్తే నలుగురు రీచ్ అవుద్ది. షేర్ చేసిన సబ్స్క్రిప్షన్ కూడా మీకు తెలిసిన వాళ్ళ ద్వారా ఉంటే సబ్స్క్రిప్షన్ చేయించండి. ఎందుకంటే ప్రస్తుతానికి మీరే నా హీరోలు. మీ సపోర్ట్ లేకపోతే నేనేం చేయలేను. ఇంకా మంచి మంచిగా ట్రై చేస్తాను వీడియోస్ చేయడానికి. నా ఛానల్ చూడండి, ప్రతి వీడియో చూడండి. మీకు టైం ఖాళీ ఉన్నప్పుడల్లా మీకున్న విలువైన సమయంలో కొద్ది టైం నాకు కేటాయించండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి సిమ్లో పెట్టుకుని ఒకసారి తిప్పుదాం. ఫ్రెండ్స్ చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. కర్రీ రెడీ అయిపోయింది. గుడ్లు పులుసు మీకు ప్రొసీజర్ చెప్పాను కదా ఎలా చేయాలి ఏటని. కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం అందరి ఇంట్లో కంపల్సరీ వారానికి ఏ కర్రీ లేకపోయినా గుడ్లు కూర మాత్రం రెండు మూడు సార్లు వండేస్తాను. ఎందుకంటే చాలా ఈజీగా అయిపోద్ది కాబట్టి ఇది కూడా నా వీడియో చూస్తే ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు గుడ్లు పులుసు చేసి చూపించాను. ఇలాగే మంచి వంటలతోని మంచి ట్రావెల్ బ్లాగ్స్తో మీ ముందుకు నేను వస్తాను. ఇప్పుడు గోవా సిరీస్ చేశాను, ఆ వీడియోస్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.